బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
అత్యధిక మెజార్టీతో కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గెలుపు ఖాయం. పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం MLC పోలింగ్ కేంద్రాలను పర్యవేక్షణ చేసిన పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు మరియు ఎమ్మెల్సీ అబ్జర్వర్ పుచ్చకాయల విజయ్. ఈ కార్యక్రమంలో మండల ప్రెసిడెంట్ మెట్ట బుచ్చిరాజు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేసినటువంటి ప్రతి ఓటుకి మేము మీకు ఆ ఓటు విలువ మేము తప్పకుండా చూపిస్తామని మీ అందరికి కూడా తెలియజేస్తూ, అలాగే రానున్న రోజుల్లో ఎన్డీఏ కూటమి వల్ల మన రాష్ట్ర అటు అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా మేము కల్పిస్తూ ముందుకు తీసుకెళ్తున్నామని తెలియజేస్తూ, ఈ 6 నెలల్లో మీ అందరూ చూశారు, గత 24లో ఎలక్షన్స్లో సుమారు 154 సీట్లు ఉన్నటువంటి వైసీపీ పార్టీని భూస్థాపితం చేసేసి ఎన్డీఏ కూటమిని గెలిపించారంటే కేవలం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క పట్టుదల, కృషి అని మేము అందరూ కూడా చాలా సంతోషంగా చెప్పుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ MLC ఎలక్షన్స్లో కూడా ఉద్యోగస్తులు అందరూ కూడా ఏకదాటిపై ఎన్డీఏ కూటమి అభివృద్ధి చేయడం చాలా సంతోషకరం. అలాగే ప్రజల యొక్క సంక్షేమంతో పాటు మేము ముందుకు తీసుకెళ్తాం కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
గ్రాడ్యుయేట్స్గా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఖచ్చితంగా మెజార్టీతో గెలుపొందాలన్నటువంటి ఆలోచనతో ఈరోజు ప్రతి ఒక్క సంఘాలు కూడా, ఈరోజు ప్రజా సంఘాలు కూడా ఈరోజు ముందుకు రావడం కూడా జరిగాయి.